2 లక్షలు, 3 లక్షలు, 10 లక్షలు డిమాండ్ చేసేవాళ్ళు. తర్వాత 498 కేసుల వల్ల ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి, ఎన్నో కుటుంబాల మధ్య సఖ్యత చెడిపోయింది, ఎన్నో కుటుంబాలు దానివల్ల ఇబ్బంది పడ్డాయి. ఇప్పుడు ఈ చట్టం కూడా డైరెక్ట్ గా నన్ను ఒక అబ్బాయి ఇట్లా లైంగికంగా వేధించాడనగానే వెంటనే అరెస్ట్ చేసేసేటటువంటి ఉంటే ఆ అబ్బాయి చేయకపోయినా, మొన్న ఆంధ్రప్రదేశ్ లో ఒక కేసు కూడా, ఆయేషా కేసు సంథింగ్ ఏదో కేసు నాకు అది గుర్తులేదు, అతను 10 సంవత్సరాలు శిక్ష అనుభవించిన తర్వాత అతను ఏ తప్పు చేయలేదని గవర్నమెంట్ రిలీజ్ చేసింది. అతని యొక్క 10 ఏళ్ల జీవితాన్ని మనం వెనక్కి తీసుకురాగలమా? యూపీలో ఇలాగే ఒక అతను అత్యాచారం చేశాడని 20 ఏళ్లు జైలు శిక్ష అనుభవించిన తర్వాత అతను ఏ నేరము చేయలేదని బయటకు విడుదల చేసినటువంటి చట్టాలు, న్యాయ వ్యవస్థ ఉంటే మనం చట్టాల్ని మార్చుకోవాల్సిన అవసరం ఉందా? అభియోగం వేయగానే అతన్ని జైళ్లలో వేసేటటువంటి పరిస్థితి వస్తే రేపొద్దున భావి భారతదేశంలో పౌరులు కానీ తర్వాత తరాలు కానీ ఎంత ఇబ్బంది పడతారు? దీని గురించి ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఇలా అభియోగం వేయంగానే అరెస్ట్ చేసేయాలి, పదవుల్లో నుంచి తీసేయాలనే కంటే ఆ అభియోగాలకు సాక్ష్యాధారాలు ఉంటే ఇలాంటి వాళ్ళను ఉరి తీసినా పర్వాలేదు అనేటటువంటి ఆలోచనతో ప్రతి ఒక్క పౌరుడు ఆలోచించాలని, ఇది మన కోసం కాదు మన భావితరాల కోసం అని ఆశిస్తున్నాను.